ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వారికి రిజర్వేషన్లు ఐఏఎస్లో ఉండొద్దనే మాటకు తెలంగాణ రాష్ట్రంలో అభ్యంతరాలు వ్యక్తమవుతున్న విషయం ఇప్పుడు సోషల్ మీడియా, ప్రింట్ మీడియా, మీడియాలో గత వారం రోజులుగా పలువురు అభిప్రాయాలు చెప్పడం ఆసక్తిగా మారింది. మేము మనుషులమే, మమ్మల్ని కించపరిచి మాట్లాడి మీరు సంతోషిస్తారా అని ప్రశ్నిస్తూ బాధపడుతున్న వారు స్పందించడం చూస్తున్నాం. పెద్దల సభలో శాసన మండలి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి వికలాంగుల విషయమే మాట్లాడినట్టుగా వార్తల్లో వచ్చింది.
నమస్కారం సార్.
ఈ మధ్యన మీడియా, సోషల్ మీడియాలో సీనియర్ ఐఏఎస్ అధికారి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కు ఐఏఎస్లో రిజర్వేషన్ ఇవ్వద్దు అనే మాటతోని చాలామంది ఇప్పటికీ ఆబ్జెక్షన్ చేసిండ్రు. చాలా కారణాలు ఉన్నాయి. ఆ విషయంలో మీ అభిప్రాయం చెప్పాలని అడుగుతున్నాం.
ఒక ఐఏఎస్ హోదాలో ఉండి స్మితా స్మితా సబర్వాల్ మేడం గారు అట్లా మాట్లాడడం మాకు చాలా బాధాకరము. ఎందుకంటే మేము గుడకంగా సొసైటీలో మేము గుడకంగా మనుషులమే అసలు. మేము మా గుడకంగా రిజర్వేషన్స్ ఉన్నవి, మేము అంద వాళ్ళతో పాటు మేము సమానమే. ఎందుకంటే అందరికీ టా మెయిన్ అక్కడ చూసేది టాలెంట్ కావాలి అసలు. నువ్వు నార్మల్లా ఏమంటారు హ్యాండిక్యాప్డ్ అనేది అక్కడ ముఖ్యం కాదు అసలుకు. రిజర్వే రిజర్వేషన్స్ ఎందుకు అనడము మేడము మేము ఖండిస్తున్నాము. ఈ రోజు ఆమె అన్నది రేపు పొద్దున ఇంకొకరు అంటారు మమ్మల్ని అట్లనే. ఒక ఐఏఎస్ హోదాలో ఉండే మేడం గారు అట్లా మాట్లాడము అది మ- మంచిగా అనిపించట్లేదు అసలుకు. మేడమే మమ్మల్ని, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలో ఒక నెంబర్ ఉంటే మా బాధ అనేది ఒక ఏమంటారు ఒక చెల్లెలో ఒక అన్ననో వాళ్ళ ఫ్యామిలీలో ఒక కూతురు ఎవరైనా ఉంటే మా బాధ అనేది వాళ్ళకు కూడా అర్థమవుతుండే. అది మేడం అట్లా అనడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మేము చాలా ఏమంటారు ఫీల్ అవుతున్నాము, మేడంని అట్లా ఖండిస్తున్నాము. ఎందుకంటే జడ్జి చేయడానికి కోర్టు ఉంది, రాజ్యాంగం ఉంది. ఆ మేము అలా ఏమంటారు సమాజంలో మేము మనుషులమే అసలు. అట్లా తక్కువ చేసి మాట్లాడి ఈ రోజు ఆ మేడం అన్నారు, రేపు పొద్దున ఇంకొకరు అంటారు అసలు. ఇది మేము ఖండిస్తున్నాము, ఇట్లా అనడం కరెక్ట్ కాదు అసలు.
ఇటీవల ఒక ఐఏఎస్ సీనియర్ అధికారి ఐఏఎస్లో హ్యాండిక్యాప్డ్ కానీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కానీ రిజర్వేషన్ ఉండొద్దన్నది.
ఉమ్.
ఆ విషయం మీద పత్రికల్లో, మీడియాలో, సోషల్ మీడియాలో ఎందరో తమ తమ అభిప్రాయాలు చెప్పిండ్రు. ఆ విషయం మీద మీరేమంటారు?
ఆ, సార్, ఒక ప్రముఖ ఐఏఎస్ స్మితా సబర్వాల్ గారు ఆ, దివ్యాంగులకు అత్యున్నత సర్వీసులో రిజర్వేషను అవసరం లేదు అని అనడం అనేది నిజంగా అది ఖండించదగ్గది. అది వివక్షత పూరితమైనటువంటి వ్యాఖ్యానాలు. దీనివల్ల మా యొక్క మనోభావాలు చాలా దెబ్బతిన్నాయి. ముఖ్యంగా చాలామంది దివ్యాంగులు ఆ, ఉన్నత చదువులు చదివి ఆ, డిగ్రీ, పీజీ, పిహెచ్డీలు చేస్తూ ఒక మంచి ఉద్యోగం పొందాలని సమాన అవకాశాల కోసం చూస్తున్నారు. ముఖ్యంగా దివ్యాంగుల హక్కుల చట్టం ఏం చెప్తుందంటే దివ్యాంగులు కూడా సమాజంలో ఒక భాగస్వామ్యం కావాలి, వాళ్ళకు హక్కులుంటాయి, వాళ్ళని కూడా విద్య మరియు ఉద్యోగంతో ఒక సమాజంలో కలపాలని చెప్పేసి మనం దివ్యాంగుల హక్కుల చట్టం భారత ప్రభుత్వం రూపొందించింది. అయితే ఆ చట్టానికి తగ్గట్టు దాంట్లో కొన్ని ఆ, ఉన్నాయి. అంటే ఏవేవి ఏ పోస్టులు ఆ, దివ్యాంగులు చేయొచ్చు, ఏ పోస్టులు దివ్యాంగులు చేయరాదు. అంటే దివ్యాంగుల రిజర్వేషన్ నాలుగు శాతం ఉండగానే డైరెక్ట్గా ఏ పోస్ట్ అంటే ఆ పోస్టు ఇవ్వకూడదు. అది ఆ- ఆ ఏ అంటే మా మానసిక మెంటల్ ఎబిలిటీ, టాలెంట్ అవన్నీ చూసి ఎంతవరకు అయితే ఇవ్వచ్చు అంతవరకు ఇవ్వచ్చు. కానీ ఆమె అంటే స్మితా సబర్వాల్ గారు పోలినటువంటి కంపారిజన్ అనేది అంటే డిఫెన్స్లో ఇస్తారా, పైలట్గా ఎట్లా యాక్సెప్ట్ చేస్తాము, డైరెక్టర్గా ఎట్లా యాక్సెప్ట్ చేస్తామంటే నిజానికి ఆ, ఒకవేళ గనక ఆ నియామక సంస్థలు చూసుకుంటాయి, ని- ఆ, నిజంగా వాళ్ళకి ఇవ్వాలా వద్దా ఎంతవరకు అని చెప్పేసి. ఇప్పటి వరకు ఇచ్చినటువంటి చాలా మంది ఆఫీసర్లు, ముఖ్యంగా లోకేష్ గారు జిహెచ్ఎంసీ కమిషనర్, కరోనా టైంలో చాలా బయట తిరిగి పనిచేశారు. చాలా మంది పనిచేసినటువంటి స- దాఖలాలు ఉన్నాయి. Ira Singhal top rank top rank లో ఉన్నటువంటి ఈరా సింగల్ ఇప్పటివరకు ఆమె ర్యాంక్ని ఎవరు కూడా బీట్ చేయలేకపోయారు. ఆమె కూడా హ్యాండిక్యాప్డే, ఇప్పుడు కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. చాలా మంది బా స్మిత బాలాలత మేడం కానీ చాలా మంది పనిచేస్తున్నారు. అయినా కూడా దాని మీద సంబంధం లేని వాక్యాలతో, అంటే చేయలేనటువంటి వా ఆ, జాబులతోటి ఆమె పోల్చడం అనేది ఎంతో కొంత దివ్యాంగులను మన దీనివల్ల ఏమైంది అంటే అసలు ఏమైందంటే ఆమె ఒక ప్రముఖ ఐఏఎస్, ముఖ్యంగా ముఖ్యమంత్రి ప్రధానమంత్రి దగ్గరలలో సలహాలు ఇచ్చేటువంటి ఆ స్థాయి అయినటువంటి అధికారి, ఇలాంటి ఒక సలహాలు ఇస్తే దివ్యాంగుల మీద ఏ విధంగా ఎఫెక్టివ్ పడుతుంది? ముఖ్యంగా దానివల్ల ఏమైందంటే ఆల్రెడీ జాబులు చేస్తున్నటువంటి, ఉద్యోగాలు చేస్తున్నటువంటి దివ్యాంగుల మీద వాళ్ళ బా వాళ్ళ బాసులు ఎంతో కొంత తక్కువ అంచనా వేసిన సందర్భాలు ఉన్నాయి. తర్వాత కొత్తగా ప్రిపేర్ అయినటువంటి చాలా మంది దివ్యాంగులకు అత్యున్నత సర్వీసు వెళ్దాం అనుకో డిమోటివేట్ అయింది. సో దీనివల్ల ఎంతో కొంత వివక్షత పూరితమైంది, చాలా ఇబ్బంది పడింది. అయితే ఈ యొక్క వ్యాఖ్యానాలు ఆమె అధికారికంగా చేసిందా అనధికారికంగా చేసిందా అనే విషయం అసలు ఆ, అర్థం కానటువంటి విషయం. ఒకవేళ అధికారికంగా చేస్తే అధికారికంగా చేస్తే ఆమె వ్యాఖ్యలు కట్టుబడి ఉంటే మరి ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు, తర్వాత ఆ శాఖ మంత్రి గారు, తర్వాత శాఖ డైరెక్టర్ గారు, సెక్రటరీ గారు ఆమె మీద తక్క తప్పకుండా చర్యలు తీసుకోవాలి. మరి ఇప్పటి వరకు చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. సో ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించాలి. అది అనధికారికంగా చేస్తే ఒకవేళ ఆమె సొంత అభిప్రాయం అయితే గనక అలాంటి అభిప్రాయాలు చేయొచ్చా? ఒక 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 బాధ్యతమైనటువంటి పదవిలో ఉండి అలాంటి ఒక చేయొచ్చా అనేది ముఖ్యంగా. సో ఇలాంటి చేయకుండా అంటే ఆల్రెడీ పార్లమెంటు, ఆ, భారత ప్రభుత్వము ఏవైతే చట్టాలు చేస్తాయో దాన్ని అమలుపరిచేటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు వాటిని విమర్శిస్తూ వాటిని చేస్తే వాటి మీద శాఖాపరమైన చర్యలు డిఓపిటి కానీ, ఎన్హెచ్ఆర్సి కానీ, మానవ హక్కుల సంఘం కానీ చర్యలు తీసుకోవాలి. సో ఎందుకు తీసుకోవడం లేదు? ఇది ఒక చాలామంది భారతదేశంలో ఉన్నటువంటి ఎంతో కోట్ల మంది దివ్యాంగుల యొక్క మనోభావాలు దెబ్బతింటున్నాయి కాబట్టి వాళ్ళ యొక్క ప్రయోజనార్థం మళ్ళీ ఇది ఒక ఎంతో కొంత రిజర్వేషన్ సిస్టమ్నే క్రిటిసైజ్ చేసినటువంటి విషయము. అండ్ అణగారిన వర్గాలు, మహిళలు, ఎస్సీ ఎస్టీలు చాలా మంది ఉన్నారు. సో వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి? సో ఇవి కనుక అలో చేస్తే ఇప్పుడు రిజర్వేషన్ సిస్టమే దెబ్బతినే అవకాశం ఉంటుంది. దేశంలో ఒక రకమైనటువంటి వైలేషన్ జరిగే వైలెన్స్ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా చర్యలు తీసుకుని కోరుకుంటున్నాం.
ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి, ఐఏఎస్ అధికారులు హ్యాండిక్యాప్డ్ ఉండొద్దు అనే అభిప్రాయం ఆమె వ్యక్తిగతమా అధికారికంగా తెలియదు, కానీ ఆ విషయం మీద మీడియాలో, సోషల్ మీడియాలో అందరూ స్పందించారు. ఆ స్పందన మీద మీ అభిప్రాయం చెప్పగలరు?
చాలా నమస్కారం అండి, చాలా ధన్యవాదాలు.
నమస్తే.
ప్రస్తుతం జరుగుతున్నది ఏంటంటే మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది, రాజ్యాంగ విరుద్ధంగా జరుగుతుంది. వికలాంగులు అంటే అత్యంత వెనుకబడ్డ వర్గం, ఎస్సీ ఎస్టీ సంచార జాతుల కంటే అత్యంత వెనుకబడ్డ వర్గం మాకు. మనం మాకు మానవత్వంతో చేయూతనివ్వాల్సింది పోయి ఈరోజు ఒక ఐఏఎస్ అయిన వాళ్ళు కూడా మానసిక క్షోభ గురి అయ్యే విధంగా కొంతమంది మానసిక వైకల్యంతో మాట్లాడుతున్నారా, కొంతమంది అధికారుల అండతో మాట్లాడుతున్నారో తెలియదు. కానీ చాలా మంది ఐఏఎస్లు మమ్మల్ని మాకు చేయూతనివ్వడానికి ముందుకు వచ్చేవాళ్ళు. గతంలో చాలా మంది పేరు చెప్పుకుంటే ఒక దగ్గర వెయ్యి మోటరైజ్ బైకులు ఇస్తాం వికలాంగులకు అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. కొంతమంది వీళ్ళకి రిజర్వేషన్ కంపల్సరీ అని, కొంతమంది గ్రీన్ అవెన్స్ అని ప్రత్యేక ప్రజాని వికలాంగుల కోసమే కేటాయించిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏమో ర్యాంపు బ్యారియర్ ఫ్రీ ఉండాలని చెప్పారు. కొంతమంది మమ్మల్ని పిలిచి కుర్చీ మీద కూర్చుంటేనే మీ దగ్గర మాట్లాడుతున్నాం. గౌరవించిన సమాజంలో ఇంత స్మితా సబర్వాల్ గారికి మాట్లాడడం ఇంత శోచ, అది దుర్మార్గమైన చర్య. ఇది ఖచ్చితంగా వికలాంగుల రాజ్యాధికారం నుంచి మేము ఖండిస్తున్నాము. కానీ ఐక్యరాజ్య సమితి మాకేం చెప్తుందంటే ఆర్టికల్ ఇరవై తొమ్మిది ఆర్టికల్ ఇరవై తొమ్మిది ప్రకారం వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి చెప్తున్న కాలం ఇది. ఎందుకంటే మాకు రిజర్వేషన్ అమలు కాక, మేము భవిష్యత్తులో ముందరికి వెళ్ళలేక, మాకు పిల్లలు ఎవరి పిల్లనిచ్చి పెళ్లిళ్ళు చేయలేక, మేము నానా అవస్థలు పడక, ఉద్యోగాలు రాక, ఉపాధి లేక దీనమైన స్థితిలో ఉంటే, అలాంటిది వీళ్ళకు కలెక్టర్లు అంటే ఒక ఐఏఎస్ ప్రిపేర్ అయ్యి వాళ్ళు మానవత బుక్ చదివి పేపర్ రాసి ఐఏఎస్ కావడం కాదు, సమాజంలో ఏం జరుగుతుందో అది కూడా అవగాహన చేసుకొని ఒక ఐఏఎస్ గా స్పందించాల్సిన విషయం. దానికి ఎవరో ఒకరు చేసిన తప్పుకు అది వికలాంగుల మొత్తం సమాజాన్ని వెలివేసినట్లు అయింది ఒకటి, చేసింది ఒకటి, దొంగని దొరికించుకున్నది ఒకటి, అసలు వికలాంగులను తీసుకొని వీళ్ళు కూడా దొంగలే అనే విధంగా ముద్రి సమాజంలో మమ్మల్ని ముద్రించిండ్రు. ఇది చాలా అసలు అగౌరవపడుతున్నాం. ఆత్మ భంగ మాకు భంగం కలుగుతుంది. రోజు దాడికి అయితే ఎట్లయితుందో దాడి కంటే అత్యాచారం కంటే ఇది చాలా దురదృష్టకరం. సమాజంలో మానవ హక్కుల సంఘాలు కూడా స్పందించట్లేదు. ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే మామూలు మహిళకు అత్యాచారం జరిగితేనేమో రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా జరుగుతుంది, మేము కూడా ఆ క్షణంలో స్పందిస్తాం తోటి మహిళ కాబట్టి. కానీ మా వికలాంగుల అంధ మహిళకు వికలాంగుల అత్యాచారం జరిగితే ఏ మానవ హక్కుల సంఘం కూడా మాకు సపోర్ట్ చేయలేదు. చాలా ఒక ఐఏఎస్ శైలజ అని ఒక డైరెక్టర్, ఆమె ఆమె ఐఏఎస్ లేక మాకు ఒక ఐఏఎస్ కానీ గ్రూప్ వన్ ఆఫీసర్ కానీ కమిషనర్ ఉండాలి. పద్నాలుగు సంవత్సరాలుగా ఒక శైలజ జేఎండిగా, డైరెక్టర్గా, కమిషనర్గా చలామణి అవుతుంది. ఒక మనిషి రేప్ అయితే ఏడు రోజులు ఈమె బంధించి పెట్టింది ఆ విషయాన్ని. ఎంత దౌర్భాగ్యం. దీనికి మాకు ఒక సీత కానీ వికలాంగుల కమిషనర్, వికలాంగుల మినిస్టర్ గా ఉంది, కానీ ఈమె ఇంతవరకు స్పందించలేదు. ఈమె మీద చర్యలు తీసుకోలేదు. రాష్ట్ర ప్రభుత్వమైన రేవంత్ రెడ్డి గారు కూడా స్మితా సబర్వాల్ చర్య తీసుకోలేదు. మేము అసలు సమాజంలో ఉండాలన్నా నేను పదే పదే కోరుకుతున్నా మీడియా ప్రతినిధులకు కానీ, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి, రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, మా మీద జరుగుతున్న ఈ ఉల్లంఘనలు మీరు మానవత్వంతో స్వీకరిస్తారా, లేకపోతే మాకు మేమే బలిదానాలకు సిద్ధం కమ్మంటారా? రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, వేడుకుంటున్నా. లేకపోతే వంద మంది వికలాంగులతో ఆమరణ నిరాదీక్ష కన్నా సిద్ధము, లేకపోతే మేము ఆత్మహత్య చేసుకోవడానికి పర్మిషన్ హైకోర్టు కన్నా పిల్లి వేయడానికైనా మేము సిద్ధం. దీనిపైన తర్వాత ఈ పరిణామం తీవ్ర వ్యతిరేకం ఉంటుంది. స్మితా సబర్వాల్ మీరు స్పందించని తక్షణమే.
సత్యనారాయణ గారు నమస్కారం.
నమస్తే.
మీరు భవన నిర్మాణ కార్మికులకు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. అదేవిధంగా కార్మికులకు ఆంప్రో బిస్కెట్ కంపెనీ కానీ ఎన్నో కంపెనీస్ మీరు అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. ఐఏఎస్ అధికారులను, ఐపీఎస్ అధికారులను, ఉన్నత అధికారులను మీరు కలుస్తూ ఉంటారు. మరి ఇటీవలే Smita Sabharwal senior I A S officer, కలెక్టర్గా కూడా పనిచేసిండ్రు. చీఫ్ మినిస్టర్ పేషీలో కూడా కీలకమైన బాధ్యతలు వహించి రాష్ట్రానికి పనిచేసిండ్రు. ఆమె వ్యాఖ్యలు ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ అనే విషయంలో ఆమె చేసిన వ్యాఖ్యలతో నిన్న పెద్దల సభలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు కూడా ఆమె మీద యాక్షన్ ఎందుకు తీసుకోలేదు, ఇలాంటి వ్యాఖ్యల వల్ల ఎంతో మంది బాధపడ్డరు, తెలంగాణ ప్రభుత్వం ఎందుకు యాక్షన్ తీసుకుంటలేదని చెప్పి ఒక ప్రశ్న నిన్న అడిగినరు. ఆ విషయంలో మీరు ఏ విధంగా చూస్తారు ఈ వ్యాఖ్యలను?
ఉన్నత చదువులు చదువుకున్న వ్యక్తులు ఆచితూచి మాట్లాడాలి. వేరే వ్యక్తుల వ్యక్తులకు మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడడం వల్ల కొంతవరకు సున్నితమైనటువంటి అలా భావాలు దెబ్బతినే విధంగా ఉంటాయి. కాబట్టి స్మితా సబర్వాల్ అన్నటువంటి మాట కొంతమందికి బాధ కలిగించవచ్చు. కానీ ఫిజికల్ హ్యాండిక్యాప్లను తీసుకోవడం వల్ల కొంతవరకు ఎందుకు తీసుకోవాలి వాళ్ళని అంటారు. కానీ ఎక్కువ శాతం లేనటువంటి వ్యక్తులు ఎవరు ఉంటే తీసుకోవచ్చేమని కొంతమంది అనుకుంటున్నారు. ఇలాంటి ఆఫీసర్లు ఎప్పుడే కానీ ఆచితూచి మాట్లాడాలి. రాజకీయ నాయకులకే మీరు ఒకసారి సలహాలు ఇస్తారు. ఉన్నత చదువులు చదువుకున్న వ్యక్తులు మీరు, అధికారులు అంటే ఈ రోజు రాష్ట్ర పరిపాలనలో ప్రముఖ పాత్ర వహించే వాళ్ళు మీరు. కాబట్టి స్మితా సబర్వాల్ గారు కూడా దాని గురించి కూడా స్పందించవలసిన అవసరం ఉన్నది. ఇప్పుడు అదే పెద్దల సభలో ఉన్నటువంటి జీవన్ రెడ్డి గారు కూడా ఈ ప్రస్తావన నిన్న తీసుకురావడం జరిగింది పెద్దల సభలో. మరి దానికి మరి సమాధానం ఆమె చెప్తే బాగుంటుందని నా భావన. మరి అదే అదే విధంగా మరి ఇలాంటి వికలాంగులు బయట తిరగలేరు కాబట్టి అంటే అనుభవించవచ్చు, కానీ దాని గురించి ఇంత దుమారం లేవటం మాత్రం మరి నాకు కూడా కొంతవరకు బాధ అనిపిస్తుంది. కాబట్టి ఆమె స్మితా సబర్వాల్ కూడా చాలా అనుభవమైన వ్యక్తి, సీఎం ఛాంబర్లో పనిచేసినట్టు వ్యక్తి, కలెక్టర్గా పనిచేసినట్టు వ్యక్తి కూడా, ఆమె కూడా స్పందిస్తే బాగుంటుంది. ఆ విషయంలోనే నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.